Hi friends, welcome to my channel ismart durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టిపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు అని చక్క, ఓకేనా? సో ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? ఇది నిజంగా చెప్పండి, మీరు పెళ్ళయ్యాక ఆడవాళ్ళు ఎక్కువ కష్టాలు పడతారా, మగవాళ్ళు ఎక్కువ కష్టాలు పడతారా అనేది నాకు నిజంగా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి, ఓకేనా? నేనైతే నిజంగా చెప్తా ఉన్నా, పెళ్ళైన తర్వాత లేడీస్ పడిన కష్టాలు ఇంకా ఎవ్వరూ పడరనుకుంటా. హస్బెండ్ వాళ్ళు ఎంత రిచ్ అయినా, ఎన్ని ఫెసిలిటీస్ ఇచ్చినా, ఎంత ఇచ్చినా సరే ఏదో ఒక దగ్గర మాత్రం వాళ్ళు సఫర్ అవుతూనే ఉంటారనమాట. సో ఎలా అంటే కొంతమందికి అన్నీ ఉన్నా సరే బయటికి పంపించరు, కొంతమంది రెస్ట్రిక్షన్స్ అనమాట. కొంతమంది బయటికి పంపించినా ఎలా అనంటే ఇప్పుడు ఏదైనా జాబ్ పర్పస్ ఇలా పంపిస్తూ ఉంటారు. అది ఇంట్లోనే మేనేజ్ చేసుకొని జాబ్ చేస్తూ అది కూడా చాలా బర్డెన్ లేడీస్కి. తర్వాత ఇంకొకటి ఏంటి అని అంటే ఎస్పెషల్లీ ఏవైనా ఫెస్టివల్స్ టైంలో కానీ లేకపోతే ఏవైనా పెళ్ళిళ్ళు అలా రిలేటివ్స్లో పెళ్ళిళ్ళు అలా అయ్యేటప్పుడు వెళ్ళే ఛాన్సే ఉండదు అసలు. వెళ్ళాలి అనుకున్నా ఇక్కడ ఇంట్లో అన్నీ చేసి పెట్టుకొని వెళ్ళాలి అంటే అవసరమా అనిపిస్తుంటుంది అనమాట ఫస్ట్. సో ఇంక అక్కడే డ్రాప్ అయిపోతూ ఉంటాం. అంటే కష్టాలు ఎలా ఉంటాయి అనేది అయితే చెప్తూ ఉన్నా. ఇంకా ఏంటి అని అంటే అమ్మాయిలు ఎస్పెషల్లీ అమ్మాయిలకి కొంతమంది చాలా ప్యాంపరింగ్ అయ్యి వస్తూ ఉంటారు కదా అత్తగారింటికి. అలాంటి వాళ్ళకైతే ఇంకా ప్రాబ్లం అనమాట. అసలు ఎలా అంటే అమ్మగారిల్లులాగే అత్తగారిల్లు ఉంటుంది అనేమి ఉండదు. ఒకవేళ ఇన్ కేస్ అత్తగారిల్లు అంతలా ఉన్నా సరే అమ్మగారిల్లు అంత అయితే మాత్రం కాదు కదా. సో ఇలా అనమాట. మాకున్న ప్రాబ్లమ్స్ అన్నీ అయితే నేనైతే చెప్తూ ఉన్నా. అంతెందుకండి ఎగ్జాంపుల్, నాకు ఈరోజు టెంపుల్కి వెళ్ళాలి, టెంపుల్కి వెళ్ళాలి అనిపించింది. కానీ వెళ్ళే ఇది లేదు. ఎందుకు లేదు? బండి ఉంది, అన్నీ ఉన్నాయి. సరే వస్తున్నారు కదా హస్బెండ్ వచ్చాక వెళ్దామా అంటే నేను ఇప్పుడే డ్యూటీ నుంచి వచ్చా, ఇప్పుడు ఏం వెళ్తా, నాకు అస్సలు ఫుల్ టయర్డ్ అని చెప్పి ఆయన వర్షన్ ఆయనది. బట్ నాకేమనిపిస్తుంది అని అంటే ఏ ఇంట్లో అన్నీ చేసుకొని మళ్ళీ నేనే డ్రైవ్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ వెళ్ళాలి చేయాలి అని అంటే ఓపిక లేదనమాట ఇంకా. సో ఇలా చాలా కాంప్రమైజ్ అయిపోతూ ఉంటారు లేడీస్.
సర్లే ఇంకేం చేస్తాం, తప్పదు తప్పదు అనుకోని మ్యాక్సిమం చాలామంది ఆడవాళ్ళు జాబులు చేసేవాళ్ళు కాకుండా నార్మల్గా హోమ్ మేకర్స్ ఉంటారు కదా, వాళ్ళు మ్యాక్సిమం ఇంటికే పరిమితం అయిపోతూ ఉంటారనమాట. పిల్లలు, హస్బెండు ఇవి అన్నీ చూసుకొని వాళ్ళ గురించి ఆలోచించి సాక్రిఫైస్ చేసి అలా అనమాట. బట్ కొంతమంది అయితే, అందరూ అలా నేను చెప్పను, కొంతమంది లేడీస్ ఓకే ఏముందిలే మనం వెళ్దాంలే, ఇంకా వాళ్ళతో పెట్టుకుంటే అవ్వదు కదా అలా అని మూవ్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. సో ఇది అన్నమాట పరిస్థితి. ఇంకా ఫ్రీ బస్ వస్తుంది కదా, అదే ఆల్రెడీ ఫ్రీ బస్ స్టార్ట్ అయిపోయింది. ఫ్రీ బస్లోనైతే నేను అనుకున్నాను ఎక్కడికైనా వెళ్ళాలి అని అయితే డిసైడ్ అయ్యాను అనమాట. నాకు లోన్లీగా జర్నీ అనేది చాలా ఇష్టం. అది మన ఆటోల్లో ప్రిఫర్ చేయలేము. బస్ అయితే చాలా బెస్ట్ అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడూ అది చేయలేదు. కానీ ఎందుకో నాకు ఈసారి ఫ్రీ బస్ ఇది అనగానే ఆ కోరిక అయితే తీర్చుకోవాలని ఉందన్నమాట. అంటే మీరు అనుకోవచ్చు, ఏంటి ఫ్రీ బస్సులు వేసింది మీకు తిరగడానికి అని కాదు. ఏంటండి ఫ్రీ బస్సులు వేసింది మీరు తిరగడానికి కాదు అని మీరు అనుకోవచ్చు. అఫ్కోర్స్ నేను కూడా తిరగడానికి అనేం కాదు, బట్ ఎప్పుడైనా ఒకసారి అలా వెళ్ళాలి అని చెప్పేసి అని అనుకుంటున్నా. బట్ అది ఎంతవరకు అవుతుందో లేదో అనేది నాకు తెలియదనమాట. ఎందుకు అంటే నేను బండి మీద ఒక్కదాన్నే అంత డ్రైవ్ చేయలేను, లాంగ్ డ్రైవ్స్. సో బస్ అయితే సేఫ్ కదా. సో ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఫ్రీ బస్ ఎలా ఉంటుందో చూద్దాం.